ప్రతి మనిషి జీవితంలో భయం ఎదుర్కొంటాడు. కానీ భయాన్ని ఎదుర్కొని దాన్ని అధిగమించే వారినే నిజమైన శక్తివంతులు అంటారు. ప్రాచీన భారతదేశ ఊహకర్త చాణక్యుడు భయాన్ని ఎలా గెలిచితే విజయం సాధించవచ్చో మనకు చూపించాడు. ఈ కథ ఇప్పుడు మీను ప్రేరేపిస్తుంది. మీరు కూడా భయాన్ని అధిగమించగలరు. భయాన్ని అర్థం చేసుకోవడం. చాణక్యుడు చెప్తాడు, భయం అనేది మనసులోనే ఉంటుంది. భయాన్ని బయటి కారణాల కోసం కాదు, మన ధార్మిక మానసిక స్థితి కోసం చూస్తే సరిపోతుంది. భయాన్ని తెలుసుకోవడం అంటే అది మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకోవడం. మనం భయపడితే చిన్న సమస్యలు పెద్దవిగా కనిపిస్తాయి, పెద్ద అవకాశాలు దూరమవుతాయి. భయాన్ని ఎదుర్కోవడానికి సిద్ధం. భయాన్ని ఎదుర్కోవడం అనేది ధైర్యం మాత్రమే కాదు, అది ప్రణాళిక మరియు జాగ్రత్తతో కూడిన వ్యూహం. చాణక్యుడు సూచించిన విధంగా ప్రతి సమస్యను విభజించండి, చిన్న భాగాలుగా చూడు. భయానికి నిజమైన మూలాన్ని కనుక్కోండి. పరిష్కారం కోసం చిన్న ఎస్టేటబుల్ స్టెప్స్ సిద్ధం చేసుకోండి. భయాన్ని నియంత్రించడం అంటే అది మిమ్మల్ని నియంత్రించకుండా ఉండడం. భయాన్ని శక్తిగా మార్చడం. భయాన్ని చాణక్యుడు ఒక ఆయుధంలా మార్చాడు. భయాన్ని తెలుసుకొని దానిని సానుకూలమైన చర్యలతో కెనల్జీ చేయడం. మనం భయపడినప్పుడు ఏం చేస్తాం? ఆ డిసిజన్ యాక్షన్లో ఎనర్జీ వేసుకోండి. భయాన్ని ఫ్యూల్గా మార్చి ఛాలెంజెస్ను కాంక్రీట్గా చేయండి. ఇక్కడే భయాన్ని ధైర్యంగా మార్చే సూత్రం దాగి ఉంది. మానసిక శక్తి మరియు ప్రిపరేషన్. భయం ఎదురైనా మనసు ధైర్యంతో నిలవాలి. చాణక్యుడు సూచించాడు, భయపడే పరిస్థితుల్లో ప్రిపరేషన్ అత్యంత ముఖ్యమని. ప్రతి స్టెప్ను కాలిక్యులేట్ చేయడం, నాలెడ్జ్ ప్లస్ ప్లానింగ్ ద్వారా కాన్ఫిడెన్స్ సృష్టించడం. మీరు సిద్ధంగా ఉంటే భయం కూడా స్తంభం అవుతుంది. మీరు దానిని కంకర్ చేస్తారు. భయాన్ని గెలిచిన కథ. ఒకరోజు చాణక్యుడు ఒక సహాయక స్టెప్ తీసుకోవలసిన పరిస్థితిలో ఉన్నాడు. ప్రతి అడ్వైజర్, ప్రతి ఎలి భయపడి, కానీ చాణక్యుడు కాలిక్యులేట్ ప్లానింగ్ ప్లస్ మెంటాలిటీ స్ట్రెంగ్త్తో ముందుకు వెళ్ళాడు. ఫలితం పెద్ద ఆపర్చునిటీను సీజ్ సీజ్ చేసి శత్రువులను గెలిచాడు. ఈ కథ మనకు చెబుతుంది, భయం ఉన్నా ధైర్యం ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమే. భయం అది మానసికంలోనే మొదలవుతుంది. ధైర్యం అది మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో ప్రతిబింబిస్తుంది. చాణక్యుడి సూత్రాలు మనకు చెబుతున్నాయి, భయాన్ని తెలుసుకో, భయాన్ని ఎదుర్కో, భయాన్ని శక్తిగా మార్చుకో, ముందుకు పో. ఇప్పుడు మీరు సిద్ధం. భయాన్ని అధిగమించి జీవితంలోని ప్రతి సందర్భంలో ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.